నమస్కారం అందరికీ. ఆల్రెడీ కలెక్టర్ గారు నిన్న రేపటి నుంచి నామినేషన్ ప్రాసెస్ మనకు జరుగుతున్నాయి. ఆల్రెడీ 7 కాన్స్టిట్యున్సీస్ అసెంబ్లీ, ఒక కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ కి, అక్కడే ఆల్ ప్లేసెస్ కి అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ మన తరఫున ఒక డిఎస్పీ లెవెల్ స్థాయిలో ఆఫీసర్ నామినేట్ చేయడం జరిగింది. అకార్డింగ్లీ రిమైనింగ్ స్కేల్ అక్కడ పెట్టడం జరిగింది. అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు ఇక్కడ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ మచిలీపట్నం కోసం పెట్టడం జరిగింది. సో అకార్డింగ్లీ రేపు నుంచి when ever contestant are coming సరిగా బందోబస్తు ఇక్కడ పెట్టడం జరిగింది. After 100 meters already it is been clearly told, nobody else except for the candidate and one supporter will be sent inside. Remaining everybody has to stand outside. అక్కడ గలాట జరగడం లేదు because this is a very important process. Nomination ఏది తప్పు జరిగితే people may lose their nomination process and in turn may be not able to contest election. So అక్కడ they should ensure that there is no disturbance to the law and order and to the administrative machinery. మన తరఫున సరిగా అక్కడ బందోబస్తు పెట్టడం జరిగింది. And I'm sure everybody will also take care. Continuation. So మనకి పోలింగ్ స్టేషన్ ఇప్పుడు చూస్తే టోటల్ 977 ఉంది కృష్ణా జిల్లాలో. Out of them 349 will be critical polling station in 145 locations. మనకి 8 ఇన్ఎక్సెసిబుల్ విలేజెస్ ఉన్నాయి, 5 in Nagalanka, 3 in Thotlavalluru. So అందరూ క్రిటికల్ పోలింగ్ స్టేషన్ స్కేల్ మాత్రం ప్రకారం ప్రొవైడింగ్, రిమైనింగ్ కి ఒక స్పెషల్ పోలీస్ ఆఫీసర్తో పాటు చేస్తున్నాయి. ఆల్రెడీ మనకి 3 కంపెనీ సిఐపిఎఫ్ వచ్చింది. ఇంకా ఫస్ట్ మేకి 5 మంది వస్తున్నారు. ఇంకా చీఫ్ ఆఫీస్ ప్రయత్నం చేస్తున్నారు. As we come to the close to the election, బయట ఫోర్స్ తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి అక్కడ ఆల్రెడీ ఎలక్షన్ జరిగి ఆడ కూడా మనకు ఫోర్స్ వస్తున్నాయి ఆ time. So definitely will have sufficient force and sufficiently we are prepared and geared up. అప్పటి వరకు చాలా ర్యాలీస్ ఉన్నాయి, క్యాంపెయినింగ్స్ ఉన్నాయి. సో అందరికీ పర్మిషన్ తీసుకున్న తర్వాత we are allowing and permitting across all political parties. There is no fear and favour among anybody. Collector గారి తరఫున, ఆల్ ఆర్ తరఫున మనకి అందరూ కోఆపరేషన్ వస్తున్నాయి. We are also processing everything timely as per the guideline, and we are also providing all the assistance and support on the police side. And media మిత్రుల తరఫున, మన అందరు ప్రజల తరఫున ఫీల్ హృదయపూర్వకంగా ప్రశాంతంగా అందరూ they can put in like democracy can talk freely, campaign, and nobody will find any problem. Problem వచ్చేస్తే చాలా రకాల రకాలకి కంప్లైంట్ సెల్ మనకి ఉంది. ఆల్రెడీ డయల్ 100, 112 ఉంది. కలెక్టర్ గారి తరఫున already 1950 cVIGIL, all these applications are available there. They can all give and complaint and immediately will react on. Thank you.
అందరికీ నమస్కారం. మనందరికీ తెలిసినట్టు పార్లమెంట్ మళ్ళీ అసెంబ్లీ నియోజకవర్గాలకు ఎన్నికల సంఘం ఎన్నికల ప్రకటన చేసింది మనకందరికీ తెలిసే ఉంది. దీంట్లో ఈ నేపథ్యంలో మన కృష్ణా జిల్లా వరకును అన్ని మన రాష్ట్రంలో జరిగేటట్టే రేపు నుంచి 8 నోటీస్ పబ్లిష్ చేస్తున్నాము. దీని భాగంగా ఒక్కసారి రేపు ఎన్నికల నోటీస్ ని మనము ప్రచురించిన తర్వాత రేపు అంటే 18వ తేదీ 18th రేపు 11 గంటల నుంచి 3 గంటల వరకు ప్రతిరోజు పబ్లిక్ హాలిడేస్ మినహాయించి ప్రతిరోజు ఏప్రిల్ 18 నుంచి ఏప్రిల్ 25వ తేదీ వరకును నామినేషన్స్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించింది కలెక్టరేట్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారి వారి చేంబర్లో, మళ్ళీ అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించింది ఆయా అసెంబ్లీ నియోజకవర్గాల్లో రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయాల్లో నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. 25వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకి, ఎగ్జాక్ట్ 3 గంటలకి నామినేషన్స్ తీసుకునే ప్రక్రియ ఎండ్ అవుతుంది. అది అయిన తర్వాత 26వ తేదీ ఈ నామినేషన్స్ అన్ని కూడా స్క్రూటినీ పరిశీలన చేయబడతాయి. తర్వాత మనకు 29వ తేదీ విడ్రాయల్కి ఎవరైనా నామినేషన్స్ వేసుకొని వాళ్ళు వెనక్కి తీసుకోవాలి అనుకుంటే దానికి దరఖాస్తు, I mean nominations వెనక్కి తీసుకునే దానికి 29వ తేదీ లాస్ట్ డేట్ ఉంటుంది. మనందరికీ తెలిసినట్టు poll 13th May 2024 date of poll ఉంది. సో ఇంకా కౌంటింగ్ వచ్చి జూన్. సో నామినేషన్స్ వేసేకి వచ్చే వాళ్ళకి కొన్ని సలహాలు సూచనలు ఇవ్వాలి అనుకుంటే, నామినేషన్స్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి నామినేషన్ వేసే వాళ్ళు ఫారం 2Aలోను, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి నామినేషన్ వేసే వాళ్ళు ఫారం 2Bలో కూడా నామినేషన్స్ ని సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఈ నామినేషన్ తో పాటు తప్పనిసరిగా ఫారం 26 లో అఫిడవిట్ ని సబ్మిట్ చేయాలి. అఫిడవిట్ లో ప్రతి కాలం ని కూడాను రిలవెంట్ ఇన్ఫర్మేషన్ తో నింపాలి. అక్కడ ఏమి ఇన్ఫర్మేషన్ నింపేది లేదు అంటే అట్లీస్ట్ not applicable అని కానీ not known అని కానీ రాయాలి. ఏ అఫిడవిట్ లో ఏ కాలం కూడాను ఎంటీగా ఇవ్వకూడదు. సో ఇది అయిన తర్వాత మనకు సెక్యూరిటీ డిపాజిట్ ఒకటి ఉంటుంది. పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీకి అయితే 25,000, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి అయితే 10,000. అదే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీకి 12,500, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి 5,000 సెక్యూరిటీ డిపాజిట్ ఉంటుంది. So SC ST candidates I mean ఈ ఒక రెడ్యూస్డ్ సెక్యూరిటీ డిపాజిట్ ని క్లెయిమ్ చేయాలి అనుకుంటే తప్పనిసరిగా వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ ని సబ్మిట్ చేయాలి. మళ్ళీ రిజర్వ్ కాన్స్టిట్యుయెన్సీలో పోటీ చేసే అభ్యర్థులు తప్పనిసరిగా కుల ధృవీకరణ పత్రాన్ని సమర్పించవలసి ఉంటుంది. సో ఒక సెపరేట్ చేసేదానికోసం ఒక ప్రత్యేకంగా సెపరేట్ బ్యాంక్ అకౌంట్ కొత్తగా ఓపెన్ చేసి ఇవ్వాలి. అన్ని ఖర్చులు కూడా, I mean election కు సంబంధించిన అన్ని ఖర్చులు కూడాను ఆ అకౌంట్ ద్వారానే పేమెంట్ చేయాలి. సో దాంతో పాటు మనకు స్టాంప్ సైజ్ ఫొటోస్ ఒక 5 స్టాంప్ సైజ్ ఫొటోస్ కూడా సబ్మిట్ చేయాలి, దాని వెనకాల క్యాండిడేట్ సిగ్నేచర్ వేసి. సో మళ్ళీ నామినేషన్ వేసేకి వచ్చే క్యాండిడేట్స్ క్యాండిడేట్ తో కలిపి 1+4 ఓన్లీ 5 మందిని మాత్రమే అనుమతించబడుతుంది. So vehicles, there are only 3 vehicles are allowed. So మన రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ క్యాండిడేట్స్ అయితే సో ఒక్క ప్రపోజర్ తో, ఒక ప్రతిపాదికుడితో నామినేషన్ వేయొచ్చు. అదే ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ అయితే 10 ప్రపోజర్స్ తో నామినేషన్స్ వేయవలసి ఉంటుంది. సో ఆల్రెడీ ఎన్నికల నియమావళి model code of conduct already అమల్లో ఉంది. దాన్ని అలాగే మేము కట్టుదిట్టుగా కంటిన్యూ చేస్తాము. సో ఈ సజావుగా ఈసారి 13వ మే పోల్ ఏం ఉంది, అది సజావుగా జరిగేదానికి అవసరం ఉన్న ప్రతి ఒక్క చర్యని కూడా తీసుకుంటున్నాము. సో అది మ్యాన్ మేనేజ్మెంట్ ఉండొచ్చు, మెటీరియల్ మేనేజ్మెంట్ ఉండొచ్చు, లా అండ్ ఆర్డర్ సంబంధించి ఉండొచ్చు. సో అన్ని రకాలుగా కూడాను అన్ని చర్యలు తీసుకుంటున్నాము. సో ప్రతి ఒక్కరికి కూడాను ఈ రోజు అన్ని చర్యలు తీసుకుంటున్నాం. Thank you.